పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి. విజయనగరం అనే ఊళ్ళో ఒక తల్లి కొడుకు ఉండేవారు. చిన్న చిన్న పనులు చేస్తూ తన తల్లికి సాయం చేస్తూ ఉండేవాడు బ్రహ్మయ్య. అతను ఒకరోజు వేరే ఊరికి వెళ్ళాల్సి వస్తుంది. ఆ విషయం తన తల్లితో చెప్తాడు. తన తల్లి, వేరే ఊరికి వెళ్తున్నావా నాయనా, ఒకడివే వెళ్తున్నావా, తోడుగా ఎవరినైనా తీసుకెళ్తున్నావా అని అడిగింది. లేదమ్మా, నేను ఒకడినే వెళ్తున్నాను. రోజులు బాగాలేవు కదా నాయనా, ఎవరినైనా తీసుకొని వెళ్ళు అని అంటుంది. లేదమ్మా, ఒక్కడినే వెళ్తాను, ఏమీ కాదులే, నువ్వేం భయపడకు అని చెప్తాడు. కానీ వాళ్ళ అమ్మ వినకుండా ఒక ఎండ్రకాయను ఇచ్చి పంపిస్తుంది. ఈ ఎండ్రకాయ నిన్ను కాపాడుతుంది, నువ్వు ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు నిన్ను రక్షిస్తుంది అని ఇస్తుంది. సరే అమ్మా అని అమ్మను బాధ పెట్టలేక దాన్ని తీసుకొని తన బ్యాగులో వేసుకుంటాడు. అలా బ్రహ్మయ్య నడుస్తూ నడుస్తూ చాలా దూరం ప్రయాణం చేస్తాడు. అలసిపోయి ఒకచోట కూర్చుంటాడు. కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత మళ్ళీ ప్రయాణం చేద్దామని ఓ చోట కూర్చొని చెట్టు కింద ఉంటాడు. తన బ్యాగులోంచి కర్పూరం వాసన పసిగట్టిన ఒక పాము తన దగ్గరికి వస్తుంది. తన తలను బ్యాగులోకి పెట్టగా దానిలో ఉన్న ఎండ్రకాయ దాన్ని చూసి తన పళ్ళతో పామును కసితీరా కొరుకుతుంది. అది ఏమీ గమనించని బ్రహ్మయ్య నిద్రపోతుంటాడు. లేచి చూడగా పక్కన చనిపోయిన పామును చూసి భయపడతాడు. వాళ్ళ అమ్మ చెప్పిన మాట గుర్తు తెచ్చుకొని, మా అమ్మ నా కోసమే చెప్పింది తోడు తీసుకెళ్ళమని, ఈ ఎండ్రకాయ నుంచి పంపడం వల్ల ఈ ప్రమాదం తప్పింది అనుకుంటాడు. దీని ద్వారా మనం తెలుసుకున్నది ఏమనగా, పెద్దలు చెప్పిన ఏదైనా చెప్తే వినాలి. వాళ్ళు మన మంచి కోసమే చెప్పారని నమ్మాలి. పెద్దలు అన్నమాట సద్దన్న మూట అనే మాటను మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి.